ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం అధికార ధనబలంతో నిరంకుశ విధానాలతో వ్యవహరిస్తుందని సోషల్ జస్టిస్ ఫోరం రాష్ట్ర కన్వీనర్ రావి శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ సింగరయ్య యాదవ్ ఆరోపించారు. స్థానిక డాబా గార్డెన్స్ విజయ ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ఇండిపెండెంట్ బీసీ అభ్యర్థి గాదె శ్రీనివాసుల నాయుడును ఓడించేందుకు టీడీపీ కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. టీడీపీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించేందుకు ప్రభుత్వ పెద్దలు వక్ర మార్గంలో వెళ్తున్నారని వారు విమర్శించారు. బీసీల పార్టీ అని చెప్పుకుంటూ మోసం చేస్తున్నారన్నారు. గాదె శ్రీనివాసుల నాయుడికి సోషల్ జస్టిస్, కాపు, బీసీ ఐక్య వేదికలతో పాటు పలు సంఘాల మద్దతు ఉందన్నారు. గతంలో రెండుసార్లు ఎమ్మెల్సీగా పనిచేసి ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించారని తెలిపారు. అలాంటి నాయకుడు గాదె శ్రీనివాసుల నాయుడని, ఈ నెల 27న జరగనున్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు. సమావేశంలో సంస్థ సభ్యులు కూడా పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో సోషల్ జస్టిస్ ఫోరం, బీసీ ఐక్యవేదిక, కాపు ఐక్యవేదిక, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఫెడరేషన్, మహిళా హక్కుల పరిరక్షణ వేదిక, దళిత క్రైస్తవ హక్కుల పరిరక్షణ వేదిక, ఈ వేదికల పక్షాన, ఓవరాల్గా సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన మరి ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందిన, మరి గతంలో రెండుసార్లు టీచర్ ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి అనుభవజ్ఞుడు, మరి ఉపాధ్యాయ పక్షపాతి అయినటువంటి శ్రీ గాదె శ్రీనివాసులు నాయుడు గారికి ఎస్జేఎఫ్ పక్షాన మా యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ, వారికి ఈ ఉత్తరాంధ్రలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కానీ, ఉపన్యాసకులు కానీ, అధ్యాపకులు కానీ, ఆచార్యులు కానీ, వారంతా కూడా మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటుని శ్రీ గాదె శ్రీనివాస నాయుడు గారికి ఇచ్చి, వారిని అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించి, వారిని మరొకసారి మరి ఉపాధ్యాయులకు సేవ చేసేటటువంటి అవకాశం వారికి కల్పించాల్సిందిగా మరి పేరు పేరున మరి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పాత్రికేయులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఉద్యమ నమస్కారములు. నా పేరు Jangala Singaraiah Yadav, social justice forum Andhra Pradesh working చైర్మన్ని. ఈరోజు పాత్రికేయుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ నెల 27వ తారీఖున జరగబోవు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న అభ్యుదయవాది, మరి ఉపాధ్యాయ ఉద్యమాల ముద్దుబిడ్డ, బీసీ బిడ్డ, గౌరవనీయులు గాదే శ్రీనివాసులు నాయుడు గారి యొక్క అభ్యర్థిత్వాన్ని సోషల్ జస్టిస్ ఫోరం, కాపు ఐక్య వేదిక, బీసీ ఐక్య వేదిక, ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక, దళిత హక్కుల పరిరక్షణ వేదిక, మహిళా హక్కుల పరిరక్షణ వేదిక పక్షాన సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ, ఆయన ఎన్నికలు గెలిచి శాసన మండలికి వెళ్ళేంత వరకు ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని, ఆచార్యుల్ని అందరినీ కూడా మరి ఆ యొక్క డిమాండ్స్ని తెలియజేస్తూ అందరికీ ఆ యొక్క ఆయన చేసిన యొక్క గతంలో ఉపాధ్యాయుల గురించి చేసిన పోరాటాలను అవన్నీ తెలియజేస్తూ గతంలో ఆయన 2 పర్యాయాలు మరి ఎమ్మెల్సీగా ఆయన విధులను ఆయన 100% నిర్వర్తించారు. కావున ఆయన ఎన్నికల్లో మేము పాలు పంచుకుంటూ ఇవాళ మేము సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఈ యొక్క పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా గమనించండి, రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో 3 స్థానాల్లో ఒక్క స్థానాన్ని కూడా బీసీలకు ఇవ్వాల, ఇది సిగ్గుచేటు. ఇవ్వకపోగా ఇవాళ గాదే శ్రీనివాస నాయుడు గారు గెలుస్తారని వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా తెలుసుకొని ఈయన గెలుపును అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ అన్ని కుతంత్రాలు, కుట్రలు, అధికారం, ధనం, మదంతో, అహంకారంతో ఆయన గెలుపును అడ్డుకోవాలని అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ బ్యాలెట్ పత్రం ముద్రణ తర్వాత కూడా పోటీలో ఉన్న అభ్యర్థుల్ని ప్రలోభాలకు, భయాలకు గురి చేసి అందరినీ సైలెంట్ చేస్తారు. ఇది ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటు, గొడ్డలి పెట్టు వంటిది. మరి గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో, ఉపాధ్యాయ ఎన్నికల్లో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రభుత్వం ఇట్లా కుట్రలు చేస్తుంది. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యావంతులు అందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వ చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. మిత్రులారా గమనించండి, తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, పేదల పార్టీ మరి అని చెప్తుంది. ఆచరణలో మాత్రం బీసీలకి, కాపుల్ని, అదేవిధంగా మహిళల్ని, ఉద్యోగుల్ని అందరినీ కూడా, అందరి ప్రయోజనాలు కూడా కాలరాస్తూ ప్రజలందరినీ కూడా అమలు కాని హామీలను ఇచ్చి మోసం చేసి ఈ 9 నెలల కాలంలోనే వాళ్ళ యొక్క నైజం ప్రజలకు అర్థమయ్యి రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో 3 స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఘోరంగా ఓడిపోబోతున్నారు. ఆ అభ్యర్థులు ఓడిపోతేనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క విలువ, అదేవిధంగా ఉద్యోగుల విలువ, అదేవిధంగా ఉపాధ్యాయుల విలువ, మేధావుల విలువ తెలుస్తుంది. ప్రభుత్వం మెడలు వంచాలంటే మనం ఓటు ద్వారా ఈ ప్రభుత్వం తెలుగుదేశం అభ్యర్థుల్ని చిత్తు చిత్తుగా ఓడించాలని అభ్యుదయవాదులకి, ఉపాధ్యాయులకి, పెద్దలందరికీ కూడా సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన మరొకసారి వినతిని తెలియజేస్తున్నాం. మిత్రులారా గమనించండి, మరి ఈ ప్రభుత్వం యొక్క ద్వంద్వనీతి, ఈ ప్రభుత్వం యొక్క కపట నీతి, ఈ ప్రభుత్వం యొక్క అరాచక పనుల్ని మరి అభ్యుదయవాదులు, మేధావులందరూ కూడా అడ్డుకొని మరి రేపు జరగబోయే ఎన్నికల్లో గాదే శ్రీనివాసులు నాయుడు గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించి మరి ఆయన్ని శాసన మండలికి పంపించవలసిందిగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, పెద్దలకు అందరికీ కూడా మరొకసారి సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన వినతిని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై.